సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు గోదావరి జిల్లాలో కోడి పందాల హడావుడి మామూలుగా ఉండదు. కోడి పందాలు నిర్వహించొద్దు, కఠిన చర్యలు తప్పవని అధికారులు, పోలీసులు హెచ్చరించినా బహిరంగంగా కొన్ని ప్రాంతాల్లో గుట్టురట్టుగా మరికొన్ని చోట్ల నిర్వహిస్తూనే ఉన్నారు. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలో సంక్రాంతి పండుగలో 200 కోట్ల పైగా డబ్బులు పందాల్లో చేతులు మారుతాయంటే అంచనాలు లేకపోలేదు. అయితే అదంతా పందాల రూపంలో. ఇప్పుడు పందెం బరిలో దిగే kodi punjulu భారీ డిమాండ్ పెరిగింది. సంక్రాంతి కోడి పందాలకు ఉండే క్రేజ్ లెవెల్ వేరు కాగా పందెంలో మన కోడి నిలవాలి, గెలవాలి అనుకునేవారు ఏరుకోరి kodi punjulu కొనుగోలు చేస్తుంటారు. దీంతో సంక్రాంతి పందాల కోసం పెద్ద ఎత్తున kodi punjulu పెంచి విక్రయిస్తున్నారు వ్యాపారులు. kodi punjulu పెంపకం ద్వారా వందలాది మంది ఉపాధికి లభిస్తుందని చెప్తున్నారు. kodi punjula అమ్మకాల రూపంలో ఏటా 12 కోట్ల పై వ్యాపారం జరుగుతుందంటే మామూలు విషయం ఏమీ కాదు. కోడి పందాలు నిర్వహించడం చట్ట వ్యతిరేకమైనప్పటికీ సాంప్రదాయం ముసుగులో భారీ వ్యాపారమే సాగుతోంది. పోలీసు ఉన్నతాధికారులు సైతం రాజకీయ ఒత్తిడితో కోడి పందాల జోలికి వెళ్లకుండా ఉంటారనే విమర్శలు లేకపోలేదు. రాజకీయ నేతలు, బడాబాబులే కాదు, దేశ విదేశాల నుండి వ్యాపార, సినీ ప్రముఖులు సైతం ఈ కోడి పందాలు రావడం విశేషంగా చెప్పుకోవాలి. ఇలాంటి పందాల్లో కోళ్లు పాల్గొనాలంటే వాటికి ప్రత్యేక శిక్షణ ఉండాలి. ఎంతో శ్రమటోడ్చి కోళ్లకు సిద్ధం చేయాల్సి ఉంటుంది. పందాలు ఉపయోగించే పుంజులను ఎంతో జాగ్రత్తగా ప్రత్యేక శిక్షణలు ఏర్పాటు చేసి మరీ పెంచుతున్నారు. ఇందుకోసం పెదవేగి, చింతలపూడి, లింగపాలెం, జంగారెడ్డిగూడెం, దేవరపల్లి, నల్లజర్ల, అత్తిలి, ఆచంట, పెరవలి, భీమవరం, ఉండి, గణపవరం, పాలకొల్లు, నర్సాపురం ఇలా చాలా ప్రాంతాల్లో పందెం కోళ్లను పెంచడంతో పాటు వాటికి ట్రైనింగ్ కూడా ఇస్తుంటారట.
మరి ఈ ఏడాది కోడి పందాలు ఏ స్థాయిలో జరుగుతాయో వేచి చూడాలి.